Icon star Allu Arjun తో trivikram cinema start కాబోతుందన్నారు. కానీ ఈ కాంబినేషన్ లో సినిమా ఇప్పుడల్లా వచ్చే అవకాశం లేదంటున్నారు. ఈ ఏడాది చివరి వరకు వెయిట్ చేయాల్సిందే అంటున్నారు. ఎందుకంటే alluarjun పుష్ప 2తో పాన్ ఇండియా లెవెల్లో గుర్తింపు తెచ్చుకున్నాడు. మరి నెక్స్ట్ సినిమాతో వరల్డ్ వైడ్ గా తన మార్కెట్ ని పదిలం చేసుకోవాలనుకుంటున్నాడట. ఇప్పుడు తన నెక్స్ట్ సినిమాని పాన్ ఇండియా లెవెల్లో తీసి హిట్ ని ముందే కన్ఫర్మ్ చేసే డైరెక్టర్ కే ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నాడట alluarjun. ఇక alluarjun కోసం sandeepreddyvanga, boyapatisrinu, trivikram అలాగే atlee లాంటి బిగ్ స్టార్ డైరెక్టర్లు రెడీగా ఉన్నారు. మరి వీరిలో ఆల్రెడీ trivikram cinema announcement వచ్చేస్తుంది. ఇక లైన్ లో sandeepreddyvanga, boyapatisrinu, atlee ఉన్నారు. కానీ ఈ లైనప్ ని కొంచెం మార్చి trivikram ని రిక్వెస్ట్ చేస్తున్నాడట alluarjun. ఇక trivikram బన్నీకి ఫైనల్ స్క్రిప్ట్ ని రెడీ చేసి నరేషన్ ఇచ్చాడట. దానికి బన్నీ ఓకే అన్నాడని, కానీ ఈ స్టోరీ కంటే ముందు మరో సినిమాతో రావాలనే ఆలోచనలో alluarjun ఉన్నాడనే విషయం, అలానే trivikram ని మరో 6 నెలలు వెయిట్ చేయాలని రిక్వెస్ట్ చేశాడట. దానికి trivikram కూడా ఓకే అన్నాడనే మాటలు టాలీవుడ్ లో వినిపిస్తున్నాయి. ఇక trivikram cinema కంటే ముందుగా బన్నీ atlee సినిమాతో రాబోతున్నాడట. ఈ సినిమాని వచ్చే నెలలో స్టార్ట్ చేసి ఆ వెంటనే రెగ్యులర్ షూటింగ్ ఉండేలా ప్లాన్ చేసుకోమని అట్లీకి alluarjun చెప్పాడనే మాటలు సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. ఇక ఈ సినిమాలో alluarjun డ్యూయల్ రోల్లో సందడి చేయబోతున్నాడట. ఇక ఈ సినిమాని ఈ ఏడాది పూర్తి చేసి వచ్చే ఏడాది పొంగల్ కి బరిలో దించబోతున్నారు. మా వీడియో గనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you.